హలో
హలో.
సెక్రటరీ గడ్డపల్లి సెక్రటరీ అశోక్ గారండి.
అవునవునవును.
నేను కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ మాన్సింగ్ నా పేరు.
అన్న చెప్పనా?
ఈ గడ్డపల్లిలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని చెప్పినావా లిస్టు?
ఏం లేదన్నా.
మరి నీ పేరు చెప్తుండ్రు ఇండ్లు వచ్చినాయి, ఆధార్ కార్డు తీసుకోమని చెప్పాని
ఎవరు?
పాండు చెప్పిండు నాకు. పాండు గడ్డపల్లి చెప్పినావు
నేనేం చెప్పినా అంటే వాళ్ళు వన్ సిక్స్టీ సిక్స్ అని మాకు ఒక లిస్ట్ ఇచ్చిరన్న.
వన్ సిక్స్టీ ఇచ్చినది ఓకే, కానీ
దాంట్లో జెన్యున్ క్యాండిడేట్స్ ను వెరిఫై చేసి చూడండి అని చెప్పేసి మాకు మీటింగ్ పెట్టిర్రు. మేము మేము మాట్లాడుకున్నాము. ఇట్లా వచ్చినాయని ఎవరు చెప్పారు?
ముప్పై ఇండ్లు వస్తాయని చెప్పినావు అని చెప్తుండ్రు. మాకు తెలియదు, మీకు ఎట్లా తెలుసు నీకు అడుగుతున్నా నేను. పబ్లిక్ లో టాక్ ఉంది అది.
లే లేదు లేదన్న, ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్న. ఇది ఏదున్నా అని క్లారిటీగా మేము చెప్పుకొని మాకేందంటే ఎవరు జెన్యున్ క్యాండిడేట్స్ ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ కమిటీ వాళ్ళ సలహాలు తీసుకొని రిపోర్ట్ అయితే దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. అది మేము మాట్లాడుకున్నాం, పబ్లిక్ గా మేమేం చెప్పలేదు ఇది.
కమిటీ స్థలాల్లో తీసుకోవాలి, కమిటీ కూర్చోబెట్టాలి కదా మీరు.
అవును
కమిటీ కూర్చోబెట్టి చేయండి. ఏం చేసింది ఇందిరమ్మ ఇల్లు అక్కడ?
అవును. ఉమ్.
కమిటీ లేకుండా చేసింది అనుకో, అది న్యూసెన్స్ పెద్దగా అవుతుంది, మన ప్రాబ్లం అవుతుంది తర్వాత.
లేదన్న, మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్, తప్పుడు మాట ఇది. నేను అట్లా మాట్లాడలేను నేను.
నాకు పాండు సర్పంచ్ చెప్పిండు, తనకు రాజేంద్ర చెప్పిండంట, ముప్పై ఇంటి వరకు వస్తున్నాయి గడ్డపల్లి అని చెప్పినావు అని చెప్పేసి వచ్చినందుకు నేను అంటున్నా మీకు ఇట్లా తెలుసు ముప్పై ఇళ్ళు అని చెప్పి నేను
ఆ. నేను ముప్పై వచ్చుడని కాదు, నేనేమన్నా అన్నా గిట్లా మా మీదనే భారం వేసిర్రు, సెక్రటరీల మీదనే వేసిర్రు భారం అంతా.
ఇందిరమ్మ ఇల్లు సెక్రటరీ మీద ఏం భారం ఉండదు, మా కమిటీ ఇస్తే ఫైనల్.
అన్న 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 నేనేమంటున్నా, మాకు నిన్న మీటింగ్ పెట్టిర్రు. మీటింగ్ పెట్టి మీరు వచ్చిన లిస్టును జెన్యున్ క్యాండిడేట్స్ ను ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ను సెలెక్ట్ చేయాలని చెప్పేసి కలెక్టర్ నుండి ఆర్డర్స్ ఉన్నాయని మాకు మీటింగ్ పెట్టి చెప్పిరన్నా.
మీ మీరు చేసేది కాదు సెలెక్ట్, మేము చేసేది సెలెక్ట్, అది ఫైనల్ మేము చేస్తాం, మీరు చేసేది కాదు అది.
మేం అన్న మీరు చేయండి కానీ మాకు మాది అఫీషియల్ గా మాకు గవర్నమెంట్ నుండి మాకు చెప్పింది అన్న.
మీ మీరు అఫీషియల్ గా ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తామంటే మేము ఒప్పుకుంటామా దానికి?
అన్న నేను పార్టీ పరంగా కాదన్న నేను అనేది.
మీరు పార్టీ పైన మాట్లాడుతున్నాను నేను. రేపు జనరల్ టీఆర్ఎస్ ఉంటాడు, ఏం లేదు నాకు ఇల్లు అన్న.
నేనేమంటున్నా నీకు రాంగ్, ఇది తప్పుడు మాటలు
నువ్వు జెన్యున్ అంటే అలా టీఆర్ఎస్ వాడు ఎన్ని ఉంటాడు, మా కాంగ్రెస్ లో పోయినసారి పది సంవత్సరాలు సుఖాలు చూపించారు వాళ్ళు.
అన్న. నేను
వానికి ఇస్తాం ఇల్లు, మేము మా వానికి ఇస్తాం, వానికి ఇస్తాం. మా జెన్యున్ ఉంటే
అన్న నేను ఒక్కసారి నువ్వు నా వాదన వినన్నా.
మీకు చెప్పింది ఎవరిది? ఎంపీడీఓనా? ఇట్లా జెన్యున్ క్యాండిడేట్ సెలెక్ట్ చేయమని ఎంపీడీఓ చెప్పినా మీకు మీటింగ్లో?
సెలెక్ట్ చేసుడు అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరెవరో ఈ లిస్ట్ లో మీరు ఐడెంటిఫై చేసుకోండి అని అన్నారు.
దానికి ఐడెంటిఫై చేయమని చెప్పినాడు ఎవరంటున్నా నేను.
మాకు నిన్న మీటింగ్ లో సార్ చెప్పిండు, ఎంపీడీఓ సార్ చెప్పిండు.
ఏం చేస్తాను ఇప్పుడు నేను మాట్లాడతాను ఉండు నువ్వు.
మాట్లా మాట్లాడి ఫోన్ చేయనా
ఇప్పుడే కాన్ఫరెన్స్ పెడుతుండు,
పెట్టాను.
ఏం తమాషా చేస్తుందా ఎంపీడీఓ కూడా?
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello
Hello Maan hello Mansingh గారు.
సార్, ఇందిరమ్మ ఇళ్ళ కాడ అయ్యో ఉన్న సెక్రటరీ, మీ సెక్రటరీ లైన్లో ఉన్నాడు.
అన్న అన్న ఇప్పుడు ఏం లేదు, ఐదు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకు తీసేయమంటున్నారు. ఐదు ఎకరాలు ఎవరికైతే భూమి ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఐదు ఎకరాలకు భూమి ఎక్కువ ఉన్న వాళ్ళందరినీ తీసేయమంటున్నారు. ఫోర్ వీలర్ ఉన్నాయి ఇనెలిజిబుల్ అని చెప్తున్నారు. ఏం చేద్దాం?
అవును సార్, ఇది ఇప్పుడు ఫోర్ ఎకర్స్ అబవ్ ఉన్న వాళ్ళంటే మొత్తము కాంగ్రెస్ వాళ్ళు పది ఎకరాలు ఉంటారు. మేము ఇచ్చిన కమిటీ నిర్ధారణ చేయాలి, కానీ మీరు చెప్పినట్టు చేస్తే మేమేం చేయడానికి? ఇంకా
కలెక్టర్ కలెక్టర్ నేను చెప్పుకోను, మీరు చెప్పుకోము కాదు.
మీ కలెక్టర్ నేను ఇప్పుడు రేపు సార్ దగ్గర పోయి కూర్చొని మాట్లాడిస్తా. మీరు రాంగ్ మెసేజ్ పబ్లిక్ లో చేయకూడదు సార్, అది ఇబ్బంది అవుతుంది పబ్లిక్ లో జనాల్లో.
సరే సరే నేను అట్లా చేద్దాం కానీ ఒకసారి కలెక్టర్ దృష్టికి అయితే
మీరే సెక్రటరీ పోయి ఏం చేసుకున్నారు సార్? జెన్యున్ పర్సన్ అంటే టీఆర్ఎస్ జెన్యున్ ఉంటారు, వాళ్ళని అప్లై సెలెక్ట్ చేస్తారా సార్?
సార్ ఇప్పుడు నేను సార్ సార్ నేను అశోక్ సార్ గట్టేపల్లి
చెప్పు చెప్పు నీవు చెప్పు చెప్పు చెప్పు.
సార్. ఇప్పుడు మేము ఏంటంటే సార్ నేనేందంటే ఇట్లున్నదని చెప్పేసి నేను మాట్లాడుకున్నది నేను ఫైనల్ చేసిన అని చెప్పేసి అనుడు ఇది తప్పు ఇన్ఫర్మేషన్ అన్న నీకు అన్నది.
అది ఏమన్నా కానీ అబ్బా, నాకు ఇంటిమేషన్ లేనిది నువ్వు ఎట్లా చేస్తావు తెలియాలి కదా.
అరే గవర్నమెంట్ నుండి వచ్చిన లిస్టును మేము దాన్ని పట్టుకొని మేము
అవు గవర్నమెంట్ ఇస్తున్నా మరి మాకు చెప్పాలి కదా, క్లారిఫై చేసుకుని. గవర్నమెంట్ ఇచ్చినట్టు గవర్నమెంటే అది మాది, మేము గవర్నమెంట్ మేము.
మేము పొలిటికల్ కాదని కాదు కదన్న మీకు చెప్పడానికి. మాకు నిన్న మా సార్
నువ్వు ఏం మరి ఎవరు చెప్తావు? చెప్పకుంటే నీ ఇష్టం చేస్తావా గడ్డపల్లిలో?
అన్న నేను మా సర్పంచ్ గారితో డిస్కస్ చేసిన అన్న నేను ఈ విషయము
ఎట్లా చేస్తావా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు చేయ నీకే.
నేనేం అనలేదన్న నేను.
నువ్వు జెన్యున్ ఎట్లా చేస్తావు? అవు జెన్యున్ టీఆర్ఎస్ మొత్తం పది మంది వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇస్తావా ఇల్లు?
అన్న నువ్వు మాట్లాడే తప్పు కాదు, నువ్వు రేస్ అవుతున్నావు. ఏం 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 మాట్లాడుతున్నావు? ఒకసారి పాండనకు ఫో ఫోన్ కలుపు ఒకసారి.
ఏం రేస్ కాకుంటే ఏం చేస్తావు నువ్వు? రేస్ కాకుంటే
పాండ పాండనను ఒకసారి ఫోన్ కలుపు అన్న, నేను మాట్లాడతా.
ఒక నిమిషం ఒక నిమిషం
నేను
రేస్ కాకుంటే ఏం చేస్తా అంటున్నా?
అశోక్ అశోక్ అశోక్
ముద్దాడమంటావా? తమాషా
పాండన్న పాండనను
అశోక్
చేస్తున్నావా?
ఫోన్ కలుపు ఒకసారి మాట్లాడు. నేను కలుపుతా ఒక నిమిషం ఆగు.
ఇక్కడ విను.
ఏం ఏం రేస్ కాకుంటే ముద్దాడమంటావా నీకు వచ్చి?
హలో హలో అశోక్ అశోక్ ఇక్కడ విను.
సార్
ఏం తమాషా చేస్తున్నావా? ఇంకా ఎక్కువ రోజు చేస్తున్నావు పెద్దగా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక మా మా మాన్సింగ్
నోరని కాదు సార్, నేను అన్నదేంది సార్? నేను నేను అన్న నేను ఏమన్నా నేను ఏమనలేదు నేను.
ఎవరెవరు చేయనీకే నువ్వు అంటున్నావు? నువ్వు ఎవడి? నువ్వు
ఆ?
ఇక మాన్సింగ్ గారు ఒక నిమిషం ఒక నిమిషం విను
నువ్వు గడ్డ పని నువ్వు ఎవడివి?
నువ్వేవని అని మాట్లాడుతున్నావు?
ఒక నిమిషం విను ఒక నిమిషం విను.
నువ్వేవని మళ్ళా
అరే ఒక
నేను ఎవరన్నా?
నువ్వు
నిమిషం ఆగవా,
నేను చూపిస్తా, నేను ఎవరో చూపిస్తా నీకు.
నువ్వేవనా నువ్వేవని అని మాట్లాడుతున్నావు?
అరే ఒక నిమిషం ఆగవా
నువ్వేవనివి?
నేను నేను ఎవరు నీకు చూపిస్తా.
నువ్వు.
నేను ఎవరు ఎంపీ సాబ్ అని చూపిస్తా ఇప్పుడు, నేను ఎవరో చూపిస్తా నీకు,
అరే అశోక్ అరే అశోక్
సార్
నేను ఎవరో నీకు చూపిస్తా.
ఇక్కడ ఈను, అరే ఇక్కడ ఈను అశోక్ నువ్వు
సార్ sir
నేను సార్ నేను ఎవరో నేను చూపిస్తా నాకు, నేను ఎవరో చూపిస్తా ఉండు.
జర ఆగయా ఈను అశోక్ ఈను నువ్వు
sir
నువ్వు తమాషా చేస్తున్నావా? నువ్వు ఎవరు నేను
జస్ట్ అట్లా ఒక నిమిషం అశోక్ ఇక్కడ వినయ్యా జరా, నువ్వు బయసు పెట్టుకోమని చెప్పలేదు కదా, జర ఇను నువ్వు
sir సార్ sir నేనేమన్నది సార్
ఏ ఏం మాట్లాడుతూ సార్ ఆయన? ఏం మాట్లాడుతుడు?
ఇక్కడ విన నువ్వు Ashok Ashok జర ఇను, నువ్వు ఏం లేదు
sir సార్
నువ్వు ఉండు బిడ్డ, నువ్వు నేను ఎవరు కదా నీకు చూపిస్తా ఉండు నీ సంగతి.
జస్ట్ ఒక ఒక నిమిషం మాన్సింగ్ గారు ఒక్క నిమిషం, ఏం లేదు Ashok ఏం లేదు, just ఎంతమంది ఉన్నారు
sir sir
నేను ఎవరైనా చూపిస్తా, ఎలా ఉండు సంగతి చూపిస్తాను నేను.
ఉట్టిగా ఉట్టి అబ్స్ట్రాక్ట్ పెట్టుకోయి అని చెప్తున్నా నేను. వాళ్ళు బయటికి చెప్పే ఉట్టి ఎంతమంది ఉన్నారో అట్లా తీసి అట్లా అడిగి పెట్టుకోండి అని చెప్పినాం. కానీ అవన్నీ ఇన్ఎలిజిబుల్ ఎందుకు ఎందుకు
మనం అదే మనం అదే అన్నాం కదా సార్. సార్ మనం నేను
అవును,
చెప్తున్నావు? బయట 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 టాపిక్ బయట టాపిక్ తీయకయ్యా జర నువ్వు నువ్వు
నేను ఎవరినా? నేను ఎవరినా?
తీయలేదు సార్,
నేను ఎవరి కదా నీకు నేను చూపిస్తాను, నేను ఎవరినో చూపిస్తాను నీకు రేపు.
ఉట్టి జస్ట్ ఎంతమంది ఉన్నారో
తీయలేదు సార్ నేను.
నేను ఎవరినో కదా
ఎవరినో అడిగి ఎవరినో అడిగి తీసుకో జర ఆగు, నేను ఏం చెప్తా, మేము బయటికి ఏం చెప్తలేము, నీకే చెప్తా. మాన్సింగ్ గారు ఒక నిమిషం నేను బయట అదే
సార్, ఆయన ఏం మాట్లాడుతుండే? ఎవడు అంటూ నాకు?
అన్న నువ్వు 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 నన్ను అంటే తప్పులేదా?
అదే అదే అరే ఆగయ్యా
ఏ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు
నే
కొద్దిగా ఆగు, అట్లా
బిడ్డ, తమాషా
నువ్వు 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 నోరు
మాట్లాడకు
చేస్తున్నావేమో.
నువ్వు నోరు అదుపులో పెట్టుకో.
అట్లా.
నువ్వు నువ్వు నోరు అదుపు
అదుపులో
అరే అట్లా అట్లా
నువ్వు నన్ను నువ్వు
పెట్టుకొని మాట్లాడు, తమాషా
మాట్లాడకయ్యా
అన్నప్పుడు
చేస్తున్నావు అనుకో,
జర ఆగు,
నేను అంటా బరాబర్ అంటా.
తోడకలు తీస్తా అంటున్నావేమో కానీ
నువ్వు నువ్వు నన్ను అన్నప్పుడు
అరే ఆగు
తోడకలు తీస్తా
నేను అంటా అంటున్నా.
జర ఆగు,
అంటున్నావు, అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఏం తమాషా చేస్తున్నావా, నకలు చేస్తున్నావా?
నువ్వు నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను నువ్వు నన్ను అన్నావు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
అవునా, నువ్వెవరు చేయనీకి అంటున్నా నీకు నేను, నువ్వెవరు చేయనీకే,
అశోక్ జర ఆగయ్యా జర జర వినయ్యా
ఎవరు
నువ్వెవరు చేయనీకి అంటున్నా నీకు నేను
అశోక్.
నాకు గవర్ నాకు గవర్నమెంట్ నుండి నాకు ఆర్డర్స్ ఉన్నాయి.
ఇప్పటికి అంటున్నా.
నేను నా విషయం నా నా
అరే ఆగ అరే
ఏం నీకు ఏ వినవే, నీకు
జాబ్ చార్ట్లో నేను చేయాల్సింది నేను చెప్పినా. నేను
అరే ఆగయ్యా అశోక్ జర
గవర్నమెంట్ రేటింగ్ నీకు ఆర్డర్ ఇచ్చిందా?
ఏంది
విను, అశోక్ జర విను,
నీకు రేటింగ్ లో గవర్నమెంట్ నీకు ఆర్డర్ ఇచ్చిందా రేటింగ్ లో?
గవర్నమెంట్ ఆర్డర్ అని కాదు, నాకు మీటింగ్లో మా ఆఫీషియల్స్ మా ఎంపీడీఓ సార్ నాకు చెప్పిండు.
నీకు చెప్పినా ఆర్డర్ ఇచ్చిన అంటున్నా నీకు నేను ఆర్డర్ ఇచ్చిన నీకు
మరి అట్ ఎవరు
జర ఆగయ్యా నువ్వు అశోక్ జర ఆగు జర చూసి నువ్వు
నీకు ఆర్డర్ ఇచ్చిందా గవర్నమెంట్ అంటున్నా.
సార్? సార్ చెప్పండి సార్.
అది కాదయ్యా, నువ్వు కనీసం అట్లా చూసి మిగతానే పెట్టుకోండి, బయట చెప్పొద్దు. ఎవరెవరు ఉన్నారో ఉట్టి అట్లా ఉన్న లీస్ట్లో ఎంతమంది ఉన్నారో మీరు తీసి పెట్టుకోమన్నావు కానీ బయట ఎందుకు చెప్తున్నావు అవి?
నేను చెప్పలేదు సార్, నేను ఎందుకు చెప్పు సార్, నాకేం అవసరం చెప్పనీకే? నేను నా విలేజ్ది నేను మాట్లాడుతున్నా నేను
అందుకోసానికే ఐదు ఎకరాలు మనోళ్ళు ఎవరు ఉంటే ఐదు ఎకరాలు ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ మన లీస్ట్లో ఐదు ఎకరాలు ఎవరన్నా ఉంటే అట్లా గుర్తు పెట్టుకో, మనం అవసరం వచ్చినప్పుడు కలెక్టర్ దృష్టికి తీసుకుపోదామని చెప్పినాము.
సార్. సార్
నువ్వు ఏం లేదు, ఫోర్ వీలర్ ఎవరున్నారో ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నారో లీస్ట్ అట్లా పెట్టుకొని బయట ఎవరికి అది బయటకు చెప్పకు.
అవును సార్. సార్ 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 నేను అదే అంటున్నా సార్.
అదే చెప్పినా ఇప్పుడు అదే చెప్తున్నా.
నేను నా విషయం వరకు నేను sir sir sir
ఇక్కడ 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 ఇక్కడేను దానికి పెద్ద డిస్కషన్ అవసరం లేదు అశోక్, నేను చెప్పింది చెయ్యి, నీ తాన తీసి అమ్నాతం పెట్టుకో, అవసరం ఉంటే కలెక్టర్ దృష్టికి తీసుకుపోదాం.
sir sir sir
అవి ఏమంటే అందరికి ఇస్తాం, నువ్వు టెన్షన్ పడకు, ఓకేనా?
sir సార్ నేను అదే అన్నా సార్, మేము సర్పంచ్ గారితో
అదే ఇక డిస్కషన్ వద్దు, ఇక నేను ఆయనతో నేను సముదాయిస్తాను, ఆ topic వద్దు, నువ్వు అట్లా రాసి పెట్టుకొని అట్లా పెట్టుకొని నువ్వు అంతే, మనం ఏం చేసేది
sir sir okay okay sir
సార్ ఒక్కడే M P D O sir, M P D O sir,
అలా
sir
M P D O sir విన్ను, తమార సమక్షంలో నేను ఎవరినో చెప్పినా రేపు నేను ఎవరినో చూపిస్తా తనకు ఉండని సంగతి ఏంటో రేపు నేను సార్ దగ్గర కూర్చొని స్పీకర్ దగ్గర కూర్చొని.
చెప్పండి. అరే అది పోనీ, అరే చిన్న చిన్న విషయాలు తెలియని తెలియని వాళ్ళు కాదు, చిన్న చిన్న విషయాలు ఎందుకు?
మాట్లాడతా. ఈయన ఏందో ఈయన తమాషాలో నేను చూపిస్తా రేపు.
అదే పోని పోనీ,
ఈయన నేను ఒక పార్టీ
అన్న నువ్వు నన్ను అన్నావన్నా
చిన్న చిన్న విషయాలు వద్దు.
ప్రెసిడెంట్ ని,
అన్నా
ఏ వద్దు వద్దు, చిన్న చిన్న విషయాలు వద్దు.
విను సార్, నేను ఒక పార్టీ ప్రెసిడెంట్ ని, నాకు బాధ్యత ఉంది. ఏమన్నాడు ఇప్పుడు ఈయన? ఎవరు నువ్వు ఎవరు చేయని, నేనంటే నువ్వు కూడా ఉంటావు నాకు.
నువ్వు నువ్వు నన్ను అన్నప్పుడు నేను అంటా అంటున్నా, నేను బరాబర్ అంటా
అదే చిన్న చిన్న విషయాలు ఎందుకు?
అవునయా, నీకు నేను అన్న వాస్తవం.
అన్నా, నువ్వు నన్ను అన్నావు.
నువ్వు చేయనీకి ఎవరని ఇప్పుడు వింటున్నా నేను.
అశోక్ డిస్కషన్, అరే no more discussion,
సరే సరే అన్న, మంచిదన్నా, చేసుకో అన్న, అన్న చేసుకో అన్న,
నువ్వు చేయనీకి ఎవరని నేను ఇప్పుడు
no more dis
చేసుకో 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 అన్న.
వింటున్నా అంటున్నా. మరి నువ్వు నన్ను ఎవరైనా అందుకే నీకేం అధికారం ఉంది అంటున్నా.
నువ్వు నన్ను అననీకే నీకేం
okay Ashok, నేను మాట్లాడుతూ,
నేను ఒక యాజ్ ఏ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడతా, నువ్వు మాట్లాడతావా?
అధికారం ఉన్నది? నువ్వు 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 నన్ను అననీకే నీకేం అధికారం ఉన్నది?
అరే మీరు ఇద్దరు మాట్లాడితే ఎట్లా అండి అశోక్? అరే
ఆ
నేనా as a party president, as speaker నాకు చెప్పినందుకు మండల బాధ్యత నాకు ఎప్పుడు చెప్పినప్పుడు చెప్తున్నా నేను.
నాకు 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 యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను నా
నేను మాట్లాడతలే అశోక్, ఇక బంద్ చేసి
గవర్నమెంట్ నీకు రైటింగ్ ఇచ్చిందా అంటున్నా నేను.
ఆఫీషియల్స్ నా నేను చెప్పిన విషయాన్ని నేను మాట్లాడుతున్నా.
రైటింగ్ అని గవర్నమెంట్ ఇచ్చిందా నీకు?
నేను
గవర్నమెంట్ రైటింగ్ ఇవ్వమని చెప్పిందా?
ఎవరికి
నీకేమైనా రైటింగ్లు ఇచ్చిందా గవర్నమెంట్ లో చేయమని?
నేను నేను రైటింగ్లో ఎవరికన్నా ఇచ్చినా?
నేను మాట్లాడతా ఓకే అశోక్.
నేను
దారు స్టేషన్ గడ్డపల్లి ఎందుకు వచ్చింది నీకు? వచ్చింది రాష్ట్రం చేయక దారు మండలం నీకు ఎందుకు వచ్చింది బయటికి?
ఏంది ఏ విషయము?
ఇప్పుడు ఇండ్లు ముప్పై ఇండ్లు వస్తున్నాయి మన ఊరికి, ముప్పై ఇళ్ళు సెలెక్ట్ చేయమని చెప్పింది ఎందుకు అన్నావు నువ్వు?
నేను అనలేదు, నేను అనలేదు. దా నువ్వు పాండన దగ్గర నువ్వు ఏడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తా. మా సర్పంచ్ని తోలుకొస్తా, పాండన తోలుకొస్తా, మాట్లాడదాం దా అన్న. ఏడికి ఏడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తున్నా దా.
ఎక్కడ నీ దగ్గరనే రావాలా? నీ దగ్గరనే రావాలా?
నువ్వు నువ్వు ఏడికి నువ్వు ఏడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తున్నా దా. పాండనం తోలుకదా, ఏం మాట్లాడినో చెప్తాం.
నీ దగ్గరనే రావాలా? నీ దగ్గరనే రావాలా?
నేను వస్తున్నా దా అన్న. ఏడికి ఏడికి రావాలి చెప్పన్నా.
నీ దగ్గర నేను రావాలా అంటున్నా.
నేను నేను వస్తానా, నేను పాండనం తోలుకొని వస్తా. ఏడికి రావాలి చెప్పన్నా, నేనే వస్తా.
రేపు రేపు వద్దు, రేపు వస్తావు నీకు ఎవరు రావాలి, నేను రేపిస్తా.
నేను నేను వస్తానా ఇప్పుడు? నేను వద్దు వద్దు, నేను ఇప్పుడే వస్తున్నా రాగు.
రేపు రేపు పిలిపిస్తా, రేపు పిలిపిస్తా నీకు. ఇప్పుడు రేపు పిలిపిస్తా ఇప్పుడే.